ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. గత 18వ తారీఖు, నెల 18వ తారీఖు సాయంత్రం కొంతమంది సువార్త ప్రకటిస్తున్న సమయంలో సుమారు 30 మంది పైగా సువార్త ప్రకటిస్తున్న వృద్ధులు, పెద్దలు, పిల్లలు ఉన్న సమయంలో కొంతమంది క్రీస్తు విరోధులు యలమంచిలిలో దాడి చేసి వారిని తిట్టి కొట్టి ప్రాణాలు ఖర్చు చేయకుండా అభ్యంతరపరిచి బస్సులు ఆపుతూ అందులో దళితుల మీద విపరీతమైన దాడులు చేస్తూ పోలీస్ స్టేషన్కి బలవంతంగా వారు డిపాజిట్ చేయడం జరిగింది. సాయంత్రం 4:30 నుండి సుమారు 5:30 నుండి 11 గంటల వరకు పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం కూడా జరిగింది. ఫిర్యాదు చేశారు. వారి డిమాండ్లు ఏంటంటే, ఇక ఎవరు ఎప్పుడూ ఈ యలమంచిలిలో సువార్త ప్రకటించకూడదు, అందరికీ బుద్ధి రావాలని హెచ్చరిస్తూ సుమారుగా 50 మంది దాకా చాలాసేపు మాలమాతృకుల దేవుడు మా ఊర్లో ప్రకటించొద్దు అంటూ అనేక పదాలతో బాధించడం జరిగింది. ఇప్పుడు వారి డిమాండ్ ఏంటంటే, వచ్చిన వారందరూ తిరిగి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వస్తే వారి సమక్షంలో ఈ సువార్త ప్రకటించిన వారందరికీ గుండ్లు కొట్టించి గర్వాపసి లాంటి అన్యాచారాలు నడిపించి అప్పుడు వారిని క్షమించి మేము కేసు వాపసు తీసుకుంటాం, లేకపోతే ఇంకా తీవ్రంగా ఉంటాయి అని హెచ్చరించడం జరిగింది. కనుక ప్రియులారా, మనం ఎవరి మీద శత్రుభావం లేదు, కానీ మనకి జరిగిన దాడి, వారు చేస్తున్న డిమాండ్లు, అలాగే పోలీసు వారు కూడా పూర్తిగా సహకరించలేని కారణంగా ఉన్నతాధికారులకి రేపు సోమవారం ఉదయం 10 గంటలకి అనకాపల్లిలో కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వాలని స్థానిక క్రైస్తవ పెద్దలతో ఆలోచన చేయడం జరిగింది. బాధితులు పెద్దల సహకారంతో, పాస్టర్ గారి యొక్క సహకారంతో ముందుకు వెళ్ళాలని ఆలోచన చేశాం. వారు సముఖంగా ఉన్నారు, చింతిస్తున్నారు జరిగిన సంఘటన బట్టి. ఆ దినానే ఒక గొప్ప సేవకుడు చనిపోయిన సమయంలో మెమోరియల్ మీటింగ్ కనుక పెద్దలు ఎవరూ లేకపోవడం కూడా ఒక ఎంత తీవ్రంగా జరగడానికి ఒక కారణమైంది. కనుక తప్పకుండా మన క్రైస్తవ సమాజ హక్కుల కొరకు, భద్రత కొరకు మేము పోరాడతామని సహకరించేశారు. ఈ సమయంలో మన మధ్య ఉన్న యూపీఎఫ్ చైర్మన్ గారు క్రైస్తవ సమాజానికి అలాగే పాస్టర్స్ ఫెలోషిప్కి ఆహ్వానం తెలియజేయాలని కోరుతున్నాం.
ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాం అండి. కలిగిన ఈ కష్టం చాలా తీవ్రతరమైంది. ఇలాంటిది మన ప్రాంతాల్లో ఎప్పుడు ఇలా జరగలేదు. అయితే ఇలాంటి అవాంఛనీయ సంఘటన బట్టి మేము స్పందించాం. యలమంచిలి పట్టణంలో ఉండిన సేవక కుటుంబాలు, అలానే నియోజకవర్గ పరిధిలో ఉండిన సేవక కుటుంబాలు, అలానే అనకాపల్లి యూపీఎఫ్ సేవక కుటుంబాలను, అలానే ఆర్కేపీ సేవక కుటుంబాలను ఆ దినాన కలెక్టరేట్కు అనకాపల్లి రావాలని మిమ్మల్ని కోరుతున్నాం. అలానే ఎస్పీ ఆఫీస్ కూడా వెళ్ళి కలవాలని ఆశపడుతున్నాం. సేవకులు మీ యొక్క సంఘీభావాన్ని తెలియజేసి మాతో కలిసి సోమవారం నాడు ఉదయకాలం 10 గంటలకు అనకాపల్లిలో మనం కలుసుకుందాం. 23వ తారీఖు అది. తప్పనిసరిగా మీ యొక్క సంఘీభావాన్ని తెలియజేయాలి. మీరు మాతో ప్రార్థించి మాకు సహాయపడాలని మిమ్మల్ని కోరుతున్నాం. ఇలాంటి పరిస్థితులు మున్ముందు దినాల్లో తలెత్తకుండా సంబంధిత అధికారులు కలిసి సహాయాన్ని అర్థించాలని మనం కోరుతున్నాం. వందనాలండి. నేను అనకాపల్లి యూపీఎఫ్ చైర్మన్గా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా రావాలని మిమ్మల్ని కోరుతున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.